Hi hello friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లక్కీ జ్ఞాను క్యూట్ వీడియోస్ అనే నా యూట్యూబ్ ఛానల్ పేరు ఎన్నో రోజుల నుంచి మార్చాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఇప్పటికైతే జరిగింది. ఆ పేరు బదులు శ్రీ వారాహి త్రిబుల్ ఎయిట్ అనే పేరును పెట్టడం అయితే జరిగింది, గమనించగలరు. ఇంతకుముందు అయితే కాకినాడ కొవ్వూరు గ్రామంలో ఉన్న శ్రీ వారాహి అమ్మవారి గుడి గుడి విశేషాల గురించి అయితే వీడియో చేసి పెట్టడం అయితే జరిగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియోకి వచ్చేసేటప్పటికి ఆ గుడికి దారెటు, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి అనేది చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకే ఈ వీడియో అయితే షూట్ చేసి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ జగన్నాథపురం బ్రిడ్జ్ డౌన్లో శ్రీ వారాహి అమ్మవారి బ్యానర్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. కార్తీక మాసం సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ స్వాగతం సుస్వాగతం అని ఇక్కడ నుంచి కొవ్వూరు అమ్మవారి గుడికి మూడు కిలోమీటర్లు అని ఇక్కడ ఒక మార్క్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యానర్ వెనక్కి విజయ గాయత్రి కాలేజ్ అని కూడా రాసి ఉంది ఫ్రెండ్స్. ఆ కాలేజ్ పక్క నుంచి దారిలోనే మనం వెళ్ళాలి. జగన్నాథపురం బ్రిడ్జ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసేటప్పటికి హెచ్పి పెట్రోల్ బంక్ అయితే మనం చూస్తున్నాం. దానికి ఆపోజిట్లో ఒక బ్యానర్, అమ్మవారి బ్యానర్ ఇందాక చూసాం కదా, ఆ బ్యానర్ నుంచి పక్క సం పక్క రోడ్లో నుంచి అయితే మనం వెళ్ళాలి. ఇప్పుడు ఇది Jagannathapuram bridge road friends. Car వెళ్తుంది కదా బ్రిడ్జ్ వైపు, ఇది డౌను. బ్రిడ్జ్ డౌన్ దారిలో నుంచి ఇంకా స్ట్రైట్గా మనం కొవ్వూరు వారాహి అమ్మవారి గుడికి అయితే మనం వెళ్ళిపోవచ్చు. టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా సరే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బండి కానీ కార్ కానీ అవకాశం కుదరలేని వాళ్ళు ఈ జంక్షన్లో ఉండి ఆటో అయినా సరే బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా విజయ గాయత్రి కాలేజు, దీని పక్క నుంచి ఇంకా స్ట్రైట్గా మనం ఎటు ఆగక్కర్ లేకుండా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. నేను ఈ వీడియోనైతే ఎక్కడా కట్ చేయకుండా ఎలా అయితే తీసానో అలాగే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్, మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారని. మేమైతే బైక్ మీద వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఎటు టర్నింగ్స్ తిరగక్కర్ లేకుండా ఒక్కటే రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చిన్న గుడి అయితే కనిపించింది మనకి. ఈ వారాహి అమ్మవారి గుడి కొవ్వూరు గ్రామంలో ఉంది అంటే చాలామంది రాజమండ్రి దగ్గర ఉన్న కొవ్వూరు ఊర్లో అనుకుంటున్నారు. కాదు ఫ్రెండ్స్, ఇదైతే కాకినాడ దగ్గరలో ఉన్న కాకినాడ దగ్గరలో ఉన్న కొవ్వూరు గ్రామంలో ఉంది. అమ్మవారిని చాలామంది భక్తులు అయితే వచ్చి దర్శించుకుంటున్నారు ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారికి అంత మహిమ అయితే ఉంది ఫ్రెండ్స్. నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను అమ్మని నమ్మి టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అమ్మ నాకు తోడుగానే ఉంది. మీలో ఎవరికైతే అనారోగ్య సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా ఖచ్చితంగా మీకు వీలు చూసుకొని కంపల్సరీ వెళ్ళండి ఫ్రెండ్స్. అందరికీ మంచి జరుగుద్ది. మనకు జరిగిన మంచి అందరికీ జరగాల, అందుకే ఇలా అయితే చెప్తున్నాను.
తప్పకుండా అమ్మని దర్శించుకొని అక్కడ ఆ అమ్మకి మీరు మనసారా చెప్పుకోండి ఫ్రెండ్స్, కంపల్సరీ అదైతే తీరుతుంది, ఆ కోరిక అయితే తీరుతుంది. ఈ వారాహి అమ్మవారి గురించి అయితే ఇప్పటివరకు చాలామందికి అయితే తెలియదు ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో ఈ యూట్యూబ్ ఛానల్స్ వల్ల, అలాగే ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారు అమ్మవారి దీక్ష తీసుకోవడం వల్ల అమ్మవారి గురించి అయితే అందరికీ బాగా తెలియడం జరిగింది. అలాగే నాకు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారానే తెలిసింది. నేను ఒక one and half year back గురువులు వీరు వీడియోస్ చూస్తూ చూస్తూ ఉంటుంటే అమ్మవారి వీడియో అస్తమానం అమ్మవారి వీడియోసే కనిపిస్తూ ఉండేవి. అసలు ఏంటి అమ్మవారు అని చెప్పేసి నేను ఓపెన్ చేస్తే అమ్మవారి గురించి అంతా తెలిసి నేను అప్పుడు అమ్మవారి ఫోటో అయితే తీసుకుని వచ్చి అప్పటి నుంచి అమ్మని పూజించుకోవడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అమ్మవారు చాలా మహిమగల దేవత, చాలా శాంతమూర్తి, చాలా ప్రసన్నురాలు. మనకెప్పుడు మనం నమ్మేమో అంటే అమ్మ మనకి ఎప్పుడూ తోడుంటుంది. ఈవిడ కాశీక్షేత్ర పాలకురాలు. ఈవిడ్ని రాత్రిపూట పూజిస్తారనమాట. కాశీపట్టణం మనం వెళ్ళి చూడలేకపోయినా సరే మన కాకినాడ పట్టణంలో అయితే అమ్మవారు మన కోసం వెలిసారు. అందుకు మనం అయితే తప్పకుండా వెళ్ళి చూడాలి ఫ్రెండ్స్. అమ్మని దర్శించుకొని మనం ఏమైతే విన్నవించుకోవాలనుకుంటున్నామో అది అమ్మకి అన్నీ విన్నవించుకోవచ్చు. అమ్మ మనకి ఎప్పుడూ తోడుంటారు. ఇదంతా అలా పల్లెటూరు వాతావరణంగా చాలా హాయిగా ఉంది ఫ్రెండ్స్. జర్నీ చేస్తూ ఉంటే ఎండ ఉన్నా కూడా రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద వృక్షాలు ఉండడం వల్ల ప్రయాణం అంతా కూడా చల్లగానే సాగింది. ఇంకా మనం స్ట్రైట్గా ఒక్కటే రోడ్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇంతకుముందు పోస్ట్ చేసిన వారాహి అమ్మ గుడి గురించి ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. ఈ వీడియో కూడా నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అమ్మ గుడి యొక్క దారి అందరికీ తెలుస్తుంది. ఇక్కడ మనం వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్కి ఒక చిన్న గోడౌను ఫ్యాక్టరీనో తెలియదు, అదైతే కనిపిస్తుంది. అలా వెళ్తూ ఉంటే ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఆ బ్రిడ్జ్ డౌన్లో నుంచి వెళ్ళాలి. ఇదిగో చూసారు కదా బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ కింద రోడ్లో నుంచి ఇంకా స్ట్రైట్గానే వెళ్ళాలి. ఇక్కడ దారిలో కొన్ని కోతులు కూడా కనిపించాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక కోతి కూర్చొని ఉంది, చూసారా. ఇక్కడ మా చిన్నబాబు అయితే వెనక్కి చూసి వీడియో నాకే తీస్తున్నావా, నాకే ఫోటో తీస్తున్నావా అంటున్నాడు. కాదు అమ్మ, రూట్ వీడియో తీస్తున్నానని చెప్పాను. ఓహో సరేలే అన్నాడు. అలాగే మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ చెప్తున్నాడు. ఫ్రెండ్స్ మీరు కూడా హాయ్ చెప్పండి.
ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది. అలాగే ఇక్కడ ఒక చిన్న శివాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. మనకి శివాలయం పక్క నుంచి మనం ఇంకా స్ట్రైట్గానే వెళ్ళాలి. శివాలయానికి అటువైపు రోడ్డు కాకుండా ఇటువైపు రోడ్లో నుంచి మనం వచ్చే రోడ్లో నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. వీడియో అయితే కొంచెం లాంగ్గా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కడైనా కట్ చేస్తే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి తీసింది అలా పెట్టడం వల్ల వీడియో చాలా లాంగ్ అయితే వచ్చింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక చిన్న గుడి అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక జంక్షన్ ఉంది. ఇక్కడ నుంచి మేము స్ట్రైట్ వెళ్ళాలా ఇలాగా రైట్ తీసుకోవాలా అని ఆలో చూస్తుంటే అక్కడ గుడి దగ్గర కూర్చున్న వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు ఇలాగా రైట్ తీసుకోమని. ఇటు నుంచి ఇంకా స్ట్రైట్గా వస్తూ ఉంటే దారిలో ఇంకొక గుడి అయితే కనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇంకొక గుడి అయితే కనిపిస్తుంది. ఈ గుడి దగ్గర నుంచి ఇలా రైట్కి లెఫ్ట్కి తీసుకుంటే లెఫ్ట్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. లెఫ్ట్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతుంటే ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే మనం సమీపించాం. ఇక్కడ నుంచి గుడికి సంబంధించినవి అయితే చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టి పూజా సామాన్లు అన్నీ మనకి అమ్మడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. గుడికి దారి ఇటు, అక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చి ఇలా రైట్కి వెళ్తున్నాం. చూడండి, వచ్చి వెళ్ళే వాళ్ళు ఆటోల్లో, కార్ల్లో, బైకుల్లో చాలామంది జనం అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా ఇలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అమ్మవారి గుడి అయితే మనం చేరుకున్నాం. ఈ అటు రోడ్డుకి అటు ఇటు చిన్న చిన్న స్టాల్స్ పెట్టి పూజా సామాగ్రి అంతా అమ్ముతున్నారు. వెళ్ళి వచ్చే భక్తులు అయితే మనకు కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. అమ్మవారి గుడిని అయితే మనం సమీపించాము. ప్రతి నిత్యం కూడా అలా భక్తులు వస్తూనే ఉన్నారు. అలాగే వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిత్యాన్నదానం కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ.
ఈ గుడి టైమింగ్స్ వచ్చేసేటప్పటికి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ భక్తులు ఎప్పటి వరకు అయితే దర్శించుకుంటారో అప్పటి వరకు గుడి తెరిచే ఉంటుందండి. తర్వాత అప్పుడు క్లోజ్ చేసి భక్తులందరూ వెళ్ళిపోయాక క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ పది వరకు ఉంటుంది. ప్రతి బుధవారం అయితే గుడి క్లోజ్ చేసి ఉంటుంది. ఏమైనా పర్వదినాలు వచ్చినా లేదు అంటే పంచమి తిథి వచ్చినా బుధవారం బుధవారం కూడా ఓపెన్ చేసే ఉంటుంది.
వచ్చిన భక్తులందరికీ ఏదో ఒక బలమైన నమ్మకం ఏర్పడడం వల్లే ఈ దేవాలయానికి ఇంతమంది వేల సంఖ్యలో భక్తులు అయితే విచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం ఎంతగానో ఎదురు చేస్తున్న శ్రీ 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 వారాహి అమ్మవారి శక్తిపీఠానికి అయితే మనం వచ్చాం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా వచ్చి తప్పకుండా అమ్మను దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మని దర్శించుకున్నాక మీకై ఏ అయితే అనుభవాలు జరిగాయో అవి మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కృతజ్ఞతలు. సర్వే జన సుఖినో భవంతు.